Audio Jungle.
అధ్యయనం చేద్దాం మహనీయుల చరిత్రను.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
ఓ యువత మేలుకో.
దేశాన్ని
మహిళ, ఆంధ్రాకు సంబంధించిన మహిళ ఆనాడు తన భర్త, తన కొడుకు సారదాగి చనిపోతే ఆమె ఆ ఉద్యమాన్ని లేపింది. ఆ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించి ఒక సారాను నిషేధించేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు ఇప్పుడు కూడా అంతే, ఇప్పుడు కూడా మహిళలు చైతన్యమైతేనే ఆ గ్రామం బాగుపడుతుంది, ఆ కుటుంబం బాగుపడుతుంది. మహిళలు గట్టిగా నిలబడితే అమ్మేటోళ్ళ యొక్క ఎవరైతే అక్కడ దొంగతనంగా సరఫరా చేస్తున్నారా, చిన్న చిన్న దుకాణాల్లో అమ్ముతున్నారా, పాన్ షాపులలో అమ్ముతున్నారా, ఈవెన్ మెడికల్ షాపులలో కూడా అమ్ముతున్నారు కొన్ని చోట్ల. అట్లాంటి వాటిని మనం నిఘా వేస్తే దొరుకుతారు మన పిల్లలు.
నైట్ ఆరు అయిందంటే ఇరవై నుంచి పంతొమ్మిది మంది పిల్లలు అంతా గోడల మీద తాగుడు, ఎవరి పడితే వాళ్ళని బెదిరించుడు, ఏ రాజకీయ పోలీసులకే పడలేదు అసలు. పోలీసులు అంటే సుద్ధా భయపడేవాళ్ళు. మరి ఇలాంటి.
సోయి శుద్ధి ఏది లేకుండా బండి నడుపుతారు, రాష్ట్ర పోతాడు. రాష్ట్రపోయి వాని ప్రాణానికి వాడు కాదు నష్టం చేసేది, ఇతర మిగతా వాళ్ళ ప్రాణాలకు కూడా తీయడానికి వాడు అవకాశం ఇస్తున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత తల్లి ఏమన్నా అంటే తల్లిని కొట్టి తిట్టి వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. ప్రతి ఒక్క ఇంట్లో మరి ఏ తల్లి అయినా ఏం చేస్తుందని అంటే సంతోషిస్తున్నా. ఎందుకంటే ప్రతి విలేజ్లో ఇలాంటి జరగాలి. వార వారాన ముందు కదా జేసీ ప్రోగ్రామ్ ఎట్లా పెట్టి వార వారాన అందరికీ మనం నేర్పడం జరిగిందో, అదేవిధంగా ఇప్పుడు కూడా దీన్ని మేల్కొల్పి యువతను మన పక్కదారిలో మనం తెచ్చుకోవడానికి మనం ముందుండాలని చెప్తూ మరి.
కోదండరాం ప్రారంభం చేసి పొన్నం ప్రభాకర్ గారు వాల్ పోస్టరు నియోజక నియోజకవర్గ స్థాయిలో ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా భీమదేవరపల్లి, సైదాపూర్ మండలాల్లో గ్రామ గ్రామాన ప్రోగ్రాములు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మన చిగురుమామిడి గ్రామం లోపల రేపు ఆరో తారీఖు నుంచి ఉల్లంపల్లి, సుందరగిరి, బొమ్మనపల్లి, రేకొండ గ్రామాల నుండి ప్రారంభమయ్యి తొమ్మిదో తారీఖు వరకు మన మండల వ్యాప్తంగా ఈ ప్రోగ్రాం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ పార్టీలకు అతీతంగా మరియు ప్రతి ఒక్కరు కూడా దీనికి డ్రగ్స్ నిర్మూలన అనేది చేసిన వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎప్పుడు.
ప్రతి మానవుడు ఒక యుద్ధమంగా చేస్తేనే ఇది ముందుకు పోతుంది.
అని చెప్పి పేపర్లలో చూసేది మనం. ఇప్పుడు అట్లాంటిది అది పోయి మన పిల్లలే వాడుతున్నారు, మన పిల్లలే రేసింగ్ బైక్లు కొనుక్కొని ఆ డ్రగ్స్ మత్తులో పోయి యాక్సిడెంట్ చేయడం, లేకపోతే ఇంటికి వచ్చి తల్లిని కొట్టడం, తండ్రిని కొట్టడం, లేకపోతే అక్కని కొట్టడం, చెల్లెని కొట్టడం, దోస్తుని కొట్టడం, దీని ద్వారా మళ్ళీ పోలీస్ స్టేషన్ పోవడం, ఇట్లాంటివన్నీ సమస్యలలో మనం ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఒక సామాజికంగా, ఒక ఆర్థికంగా నిలదొక్కుకొని సమాజంలో మనకంటూ ఒక కుటుంబాన్ని ఒక గౌరవంగా బ్రతకాల్సినటువంటి ఆ ఈ యొక్క సమాజంలో మన పిల్లలు మన ముందే మరి ఇలాంటి కోట్ల విలువైన ప్రాణాలను మన అరచేతుల మనమే కాపాడుకున్నాం, కానీ ఎవరైతే మనల్ని కాపాడలేరు. సో కరోనాను ఏ విధంగా అయితే మనం ఎదుర్కొన్నామో.
ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున ప్రత్యేకమైన జై భీమ్ ధన్యవాదాలు. డ్రగ్స్ నిర్మూలన పోరుయాత్ర కోసం గత ఎనిమిది నెలల నుండి రాజీలేని పోరాటం చేస్తూ దాన్ని ఏ విధంగా ఈ నియోజకవర్గంలోని మండలాలందరికీ తీసుకుపోవాలని లక్ష్మారెడ్డి గారు సారే సారు, తవా లక్ష్మారెడ్డి గారు రిటైర్డ్ ఎంఈఓ, దయాల సారే గారు రిటైర్డ్ టీచరు. కానీ అయినా ఈ వయసులో ఇంటికాడ మన్మళ్ళతోని మన్మరాళ్ళతోని రెస్ట్ తీసుకునే సమయంలో కూడా గ్రామాలలో ఉన్న యువత యువకులు చెడిపోతారని చెప్పి సమాజంలో మనవంతు బాధ్యతగా డ్రగ్స్ నిర్మూలన నిర్మూలించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కంకణబద్దులై ఇవాళ బీందర్పల్లి నుంచి సైదాపూర్ ఓడగొట్టుకొని ఈరోజు చిగురుమామిడి మండలంకు రావడం జరిగింది. ఈరోజు అంబారు, గుటుకా, సిగరెట్లు, పాన్ పరాకు, బెల్ట్ షాపులు అనేక విధాలుగా గ్రామాలలో విచ్చలవిడి.
చెందింది మాత్రమే అనేది ఉండేది ఒకప్పుడు. అది ఇప్పుడు క్రమంగా పల్లె ప్రాంతాలకు వ్యాపించి ఒక వాళ్ళ కుటుంబాలను విచ్ఛిన్నం చేసే స్థితికి వచ్చేదాకా మనం చూస్తూ ఊరుకునేది ఇప్పటివరకే చాలా లేట్ అయ్యింది అనిపిస్తుంది. ఇంతకుముందు కేవలం ఒక సెలబ్రిటీ మాత్రమే పరిమితమయ్యేది ఉండే, కానీ ఈ పల్లె ప్రాంతాలకు యువతకు అది వ్యాపింపజేసేసరికి.
సైనికులుగా ఉంటారని నేను నమ్ముతున్నాను. అయితే ఈ డ్రగ్స్ అనేది పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో దీని మీద చట్టం తీసుకొచ్చాం. సుమారుగా నలభై సంవత్సరాల తర్వాత హుస్నాబాద్ జే నియోజకవర్గంలో జేఏసీ ఆధ్వర్యంలో ఈ యొక్క డ్రగ్స్ నిర్మూలన తీసుకోవడం అనేది గొప్ప దినంగా భావించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి మహమ్మారి డ్రగ్స్. ఈ డ్రగ్స్ వల్ల మన పిల్లలు పరిస్థితి ఏంటంటే, వాడు మానసికంగా శారీరకంగా నష్టపోతున్నాడు. అంతకంటే మించి వాడు సామాజికంగా నష్టం చేస్తాడు. వాడు వానికి వాడు కాకుండా ఈ సమాజాన్ని కూడా వాడు పూర్తిగా నిర్వీర్యం చేసే స్థితిలో ఉన్నాడు. కాబట్టి ఈ డ్రగ్స్ మీద పల్లెల్లోకి అవగాహన సదస్సు తీసుకుపోవాలనుకుంటున్నాం. ఎందుకంటే.
డ్రగ్స్ అనేది ఒక రూపంలో లేదు. బిస్కెట్లు, చాక్లెట్లు, తర్వాత ఇంజెక్షన్స్, తర్వాత ఈ గంజాయి అనేది ఇంకొక రకంగా వాడుతూ ఉన్నారు. చక్కెర గంజాయి కలిపి కనుక ఒక స్పూన్, హాఫ్ స్పూన్ కనుక తీసుకున్నట్టయితే అది మనల్ని ఈ లోకం నుంచి వెళ్ళి పైలోకానికి తీసుకుపోయినట్టు కనబడుతుంది. ఎందుకంటే నేను ఒకసారి ఆ విషయాన్ని.
సంఘాల ఆధ్వర్యంలో గ్రామాల లోపల ఉన్నటువంటి మండల స్థాయిలో ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయిలో అన్ని పార్టీల అధ్యక్షులని, అటు మంత్రి గారిని, ఇటు ఎమ్మెల్సీలను అందరినీ కలుపుకొని పార్టీలు వేరైనా అన్ని పార్టీలు మరి మన పిల్లలు బాగుంటేనే బాగుంటారని ఉద్దేశపూర్వకంగా వాళ్ళందరినీ కలుపుకొని గ్రామ గ్రామాన రేపటి నుంచి డ్రగ్స్ సంబంధించి నిర్మూలన చైతన్య కార్యక్రమానికి వాళ్ళు మనకు ప్లాన్ వేయడం జరిగింది.
రేపు మంచి
అందులో మన సహాయం అడగడం జరిగింది. మన గ్రామం లోపల అన్ని గ్రామాల లోపల సార్కి మేము ఇప్పుడు ప్లాన్ ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే ఊరికే వార్తలు
నిన్న ఏ ఏ గ్రామంలో ఏ రోజు వస్తే బాగుంటుంది. ఉదయం ఉదయం ఎనిమిది నుంచి పదకొండు వరకు కార్యక్రమాలు ఉల్లంపల్లి నుంచి బొమ్మన సుందరగిరి, బొమ్మనపల్లి, రేకొండ, ఎల్లుండి ముదిమాణిక్యం, రామంచ, ముల్కనూరు, ఆ తర్వాత ఒగులాపూర్ మూడో రోజు, ఇందుర్తి, గరిడిపల్లి, నవపేట్, చివరి రోజు చిగురుమామిడి.
వాళ్ళందరూ వార్త ముంగడు పోయాలి. ఇటు వాతావరణం కొంచెం ఆరోగ్య ఏర్పాట్లు ఉన్నాయి కదా.
చిగురుమామిడి లోపల చుట్టుపక్క సీతారాంపూర్, లంబడిపల్లి చిన్న గ్రామాలని, అదేవిధంగా పీచుపల్లి ఉంది, అక్కడికి వాళ్ళ బస్సు వెళ్తుంది. మహిళలు అక్కడ కార్యక్రమాలు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెద్ద ఎత్తున ఉండదు, కానీ బస్సు వెళ్ళి ప్రచార రథం తిరిగి వస్తుంది. అక్కడ నుంచి మండల హెడ్ క్వార్టర్లో మనకు ఉంటుంది. అన్ని గ్రామాల నుంచి వాళ్ళు మహిళలు మనకు అందరి అధ్యక్షుల.
డ్రగ్స్ తీసుకున్నాడు కన్న తల్లి పైన అత్యాచారం చేసినాక కూడా మరి ఇంత చైతన్యం ఉన్నటువంటి మన హుస్నాబాద్ నియోజకవర్గం లోపట ఆ డ్రగ్స్ను పారదోలకపోతే, అది అన్ని ఇళ్లలో చుట్టుకుంటే, అన్ని గ్రామాలకు చుట్టుకుంటే రేపు పరిస్థితి ఏంది? రేపు మాలాంటి ఉద్యమకారులు కానీ మీలాంటి రాజకీయ నాయకులు కానీ మనం ఏం చేస్తాము? కాబట్టి దీన్ని మనం అందరం కూడా చేయి చేయి కలుపుదాం. ఈ సమా ఈ డ్రగ్స్ అనేది ఒక కుటుంబానికి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి సమస్య కాదు. ఇది.
ప్రాబల్యం పెరిగిపోయింది. యువత, విద్యార్థి లోకం అంతా కూడా వీటి వీటికి లోనై వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తును పణంగా పెడతా ఉన్నారు. వీటితోటి కుటుంబ కలహాలు, దొంగతనాలు, అరాచకాలు, అసాంఘిక కార్యకలాపాలు పెట్టరేగిపోయేటువంటి ఒక అవకాశం ఉంది. కాబట్టి ఈ సమాజాన్ని, ఈ యొక్క దేశాన్ని కాపాడవలసినటువంటి ఒక బాధ్యత దేశ పౌరులుగా మనందరి మీద ఉంది. అందులో ముఖ్యంగా తల్లిదండ్రులు, ఈ యొక్క సామాజికత ఉన్నటువంటి యొక్క వ్యక్తులందరూ కూడా బాధ్యత వహించాలి. యువతను పట్టుదోవ పట్టకుండా ఏది పక్కదోవ పట్టకుండా, అదేవిధంగా మారక ద్రవ్యాలకు డ్రగ్స్కు లోను కాకుండా చూడాల్సినటువంటి యొక్క సామాజిక బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి ఆ యొక్క సామాజిక బాధ్యతకు అందరూ కూడా నడుం బిగించాల్సినటువంటి యొక్క అవసరం ఉందని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను మనవి చేస్తూ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టేటువంటి యొక్క ఈ యొక్క కార్యక్రమం గల సామాజిక రుగ్మతను తొలగించి సామాజికంగా ఈ యొక్క దేశ భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి ఒక కార్యక్రమాన్ని అభివర్ణిస్తూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఈ గ్రామాలలో ఉండేటువంటి ఒక ప్రతి పౌరుడు, ప్రతి మహిళ వాళ్ళ పిల్లలను, తర్వాత యువకులను, విద్యార్థులను తప్పుదోవ పట్టకుండా డ్రగ్స్ పట్ల వాటికి బానిస కాకుండా చూడాల్సినటువంటి యొక్క సామాజిక బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఏదైనా చేయాలి, ఈ సమాజ సమాజ అభివృద్ధే సమాజ శ్రేయస్సే మా శ్రేయస్సు అని వాళ్ళు కంకణబద్ధులై ఈరోజు బస్సు తీసుకొని మన పిల్లల కోసం, మన కోసం, మన ప్రాంతం కోసం వాళ్ళ ఆహర్నిశలు తప్పిస్తూ వాళ్ళు గ్రామ గ్రామ పర్యటనలు చేస్తున్నారు. ఆ విధంగా మన మండలానికి వచ్చుతూనే మన మండలంలో కూడా అందరూ వారికి సంఘీభావం చెప్తూ పార్టీలకు అతీతంగా అందరం ఏకమై ఈ ప్రాంతంలో కూడా డ్రగ్స్కు ఎవరైతే అలవాటు పడుతున్నారో వాళ్ళని నిర్మూలించాల్సిన అదొక పెను భూతం. ఇంతకుముందు పెద్దలు ఇక్కడ రవీందర్ గారు చెప్పినట్టు, అలాగే ఇంతకుముందు మన పెద్దలు కూడా మన మండలంలో ఉన్న పెద్దలు అందరూ చెప్పినట్టు వాస్తవానికి శత్రువు ఏ రూపంలో ఉన్నా వాడిని ఎదుర్కొని మనం వాడిని అక్కడనే నిలువరించవచ్చు. కానీ ఇది అంతర్గతంగా మనకు తెలియదు, మన పిల్లలు ఎక్కడ ఉంటారో తెలియదు. మనకు తెలియకుండానే మన పిల్లలు వాళ్ళు నిర్వీర్యం అయిపోతుంటారు, విద్యాబుద్ధులకు దూరం అవుతారు, వాళ్ళు రకమైన డ్రగ్స్కి అలవాటు అయ్యి వాళ్ళు ఎక్కడో కాడ కూర్చొని మనం ఏమనుకుంటాం, మన పిల్లలు మన ముందర బాగానే ఉన్నారు కదా అనుకుంటాం. కానీ వాళ్ళ అలవాట్లు, వాళ్ళ చెడు అలవాట్లతోని వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతూ, వాళ్ళ భవిష్యత్తు ఒక మన ఇంటి వరకే కాదు, భవిష్యత్తు దేశం వరకు మన మండలాలు, మన గ్రామాలు, మన దేశం మీద ఎఫెక్ట్ ఎఫెక్ట్ చూపెడుతుంది. వాళ్ళు రాబో తరంలో వాళ్ళు మంత్రులుగా, లేకపోతే మంచి ప్రజానాయకులుగా, మంచి ఆఫీసర్లుగా, ఈ దేశానికి సేవ చేసే సైనికులుగా ఉండాల్సిన వాళ్ళు ఎందుకు అచేతనంగా ఉండి నిర్వీర్యం అయిపోయి వాళ్ళు తెలుసుకుంటారు వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితి రానివ్వద్దు అంటే మన మండలంలో, మన గ్రామాలలో మన అందరి బాధ్యత ఉన్నది. మనం అందరి బాధ్యతగా ఉండి ఈ కార్యక్రమానికి వచ్చిన మన పెద్దలందరినీ మనం కూడా గౌరవిస్తూ మనం గ్రామాల్లో తండోపతండాలుగా బయలుదేరి వారికి సంఘీభావం చెప్తూ మనం గ్రామాలలో మనం ర్యాలీలు తీస్తూ మన పిల్లలకు, మన పక్కింటి పిల్లలకు, మన వాడ పిల్లలకు, మన గ్రామంలో ఉన్న విద్యార్థిని యువతి యువకులకు అందరికీ మనం తెలియపరిచినట్టుంటే వాళ్ళలో కూడా మార్పుతో వాళ్ళు ఈ సమాజం మార్పు జరుగుతుంది. దాంతో విద్యావంతులు బుద్ధివంతులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత మంచి.